Hi friends, welcome to my channel SR food 555. ఇవాళ నేను menthikura pesara pappu curry చేస్తున్నాను. తయారీ విధానం చూద్దాం. పెసరపప్పును ఒక అరగంట నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి. మెంతికూరను సన్నగా కట్ చేసుకుందాం. పెసరపప్పు నానింది. ఇంకొకసారి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మెంతికూరను కూడా సన్నగా తరుక్కున్నాను. కూడా బాగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. తయారు చేసే విధానం చూద్దాం. menthikura pesara pappu curry కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. తాలింపులు వేసుకోవాలి. మిర్చిని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగాయి. కడిగి పెట్టుకున్న మెంతికూరను వేసేసుకోవాలి. 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడుతుంది. 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
మెంతికూర అయితే దగ్గర పడింది, ఉడికింది. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. పప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. menthikura pesara pappu curry అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేయండి, టేస్ట్ సూపర్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.